అమెరికాలోని కాలిఫోర్నియాలో మొట్టమొదటిసారిగా కీర్తి శిష్యులు శ్రీ వంగవీటి మోహన్ రంగా 78వ జయంతి వేడుకలను రంగమిత్ర మండలి ఏపీటీఏ టీం సభ్యులు ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా కేక్ కట్ చేసి రంగకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాధారంగ మిత్ర మండలి ఆంధ్ర తెలంగాణ అధ్యక్షుడు బుల్లెట్ ధర్మారావు మరియు కాపు సంఘం నాయకులు ఆరవ రామకృష్ణ, మాళ్లపూడి కృష్ణ, బొల్లిముంత సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బుల్లెట్ ధర్మారావు మాట్లాడుతూ సప్త సముద్రాలు దాటి అమెరికాలోని కాలిఫోర్నియాలో రంగా జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉందని, నా జీవితంలో మర్చిపోలేని సంఘటనని, రంగన్నయ్య ఆశయాలను ప్రజల్లోకి తీసుకువెళ్తూ అన్ని కులాలను కలుపుకొని నేను రెండు తెలుగు రాష్ట్రాల్లో రాధారంగ మిత్రమండలి కమిటీలు వేస్తూ అందరిలో ఒక గుర్తింపు పొందిన నేను ఈ స్థాయికి రావడానికి నాకు మా రంగన్నయ్య పెట్టిన భిక్షే. నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించి ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామి చేసినందుకు రంగమిత్ర మండలి ఏపీటీఏ టీం సభ్యులకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటానని వారికి పేరు పేరున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు అని తెలిపారు.
కానీ మొట్టమొదటిసారి అనుకుంటూ కాలిఫోర్నియా మనం వచ్చిన
మీరు ఓపికగా చేస్తున్నారు.
అది గొప్పతనం. మిమ్మల్ని అభినందించాలి అంటే ఇక్కడ ఉండి కూడా, అమెరికాలో ఉండి కూడా మీరు ఎంత ఓపికగా వాళ్ళ రంగా గారి కార్యక్రమం చేయటువంటి సామాన్య విషయమా?
శ్రీకాంత్ రా.
మరి మన ఆంధ్రాలో ధూమ్ధామ్గా చేస్తారు, ప్రతి పల్లెటూరులో చేశాడా?
బాలాజీ ఫోన్ చేశాడు.
మీరు గ్యాదర్ అయ్యి ఇవన్నీ కార్యక్రమాలు చేయాలి, చాలా కష్టం. మనకి 10 మంది తక్కువ వచ్చేస్తారు.
ఊరే వచ్చేస్తారు. నేను ఇక్కడ గ్యాదర్ అవుతాం, 10 మంది గ్యాదర్ చేయడం అంటే ఆరుమూరు రికార్డ్ అనమాట.
ఫోన్ కాదు.
ప్లస్ వీళ్ళ టైము.
ఇప్పుడు
రాకేష్ గారు కానీ మేము కానీ మన ఆంధ్ర ఓన్లీ రాకేష్ పిలిచినప్పుడు దాదాపు వేల మంది వస్తారు. ఇప్పుడు రాధారంగ మేము పిలిచాము, మాకు వేల మంది వస్తారు. అట్లయినా మనకు ఇక్కడ ఇది ఉంది. ఇక్కడ అమెరికాలో ఉండి కనీసం 400-500 మంది గ్యాదర్ చేయడం అంటే ఇది రికార్డు చరిత్ర. 400-500 మంది పోగేటువంటి మాట.
ఇద్దరు మామూలుగా ఈ హాస్పిటాలిటీకి మారుపేరు అనమాట. తర్వాత ఇంకో అంశం నాకు రామకృష్ణలో బాగా నచ్చింది ఏంటంటే కళలకి మంచి ప్రాధాన్యత ఇస్తాడు. మ్యూజిక్ లవర్, పాటలు అంటే ప్రాణం. అక్కడ మేము బాగా కనెక్ట్ అయ్యాం.
అది అక్కడ కనెక్ట్ అయ్యారు బాగా.
ఆ ముక్క ముందు చెప్పాల్సింది మాకు.
సో ఇంకా దానాల విషయంలో వస్తే ఇందాక చెప్పారు కదా, మొన్న లాస్ట్ ఏఎస్ఎఫ్ ఫంక్షన్ గుంటూరులో జరిగింది. బాపట్లలో జరిగినప్పుడు $10,000 అక్కడ ఇండియాలో ఉంటూ $10,000 ఏఎస్ఎఫ్ ప్రోగ్రామ్కి డొనేట్ చేశారు. అలానే అక్కడ మేము ఆంజనేయ స్వామి విగ్రహం కట్టించాం కదా పర్చూరు దగ్గర, దానికి కూడా 5 లక్షలు విరాళం ఇచ్చారు.
ఎక్సలెంట్.
అలా ఎక్కడైనా సరేనండి, డబ్బులు సంపాదించి మూటలు మూటలు వెనక్కి దాచుకోకుండా దాన్ని కొంతలో కొంత మన సమాజానికి ఇవ్వాలి అన్న అతని స్ఫూర్తి నాకు నిజంగా, నాకు కూడా రామకృష్ణ వయసులో చిన్నవాడు, 5-6 ఏళ్ళు అయినా సరే స్ఫూర్తి ప్రదాత మా అందరికీ. So that way really admire you సోదరా Ramakrishna. We are really fortunate to have you here. Meet and greet అని పెట్టగానే చాలా మంది అడిగారు కదా, ఇప్పుడు మీకు ఒక అవగాహన వచ్చింది కదా అసలు ఎవరి రామకృష్ణ, ఈయనకి ఎందుకు బే ఏరియా ఆప్తులు ఎందుకు ప్రాధాన్యత ఇచ్చారని. ఇప్పుడు మన బే ఏరియా ఆప్తుల ప్రస్తావన వచ్చింది కాబట్టి ఒక విషయం చెప్పాలి. ఇక్కడ మనందరిలో మన బోర్డ్ చైర్, ఆప్తాలో హైయెస్ట్ పొజిషన్ బోర్డ్ చైర్ మన అరుణ వాసవి మంగ. సో ఇక్కడ బే ఏరియాలో ముఖ్యంగా 3 ఫ్యామిలీస్ అండి హాస్పిటాలిటీకి మారుపేరు. ముందు ప్రత్తిపాటి బ్రదర్స్, తర్వాత వసంత పెద్దిరెడ్డి అండ్ దుర్గా పెద్దిరెడ్డి, ఇద్దరు ఏది ఒక్కసారి చేతులు ఎత్తండి వాళ్ళు. తర్వాత అరుణ అండ్ నరేంద్ర మంగ, ఒకసారి మీరు కూడా చేతులు ఎత్తండి. సో ఎక్కడ ఇది ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసినప్పటికి కూడా మేము ఇప్పుడు ఇది ఇంత ఉజ్వలంగా మామూలుగా శాఖోపశాఖలుగా.
వాళ్ళ అన్నదమ్ములు పెద్దరాధా గారు, రంగా గారు, వాళ్ళ అన్నదమ్ముంది స్టోరీ ప్రజలకు తెలియాలని ఒక చైతన్య రథం అనే సినిమాలో భానుచంద్ర గారు శరత్బాబు అనే సినిమా ఆ తీసి ఆ శరణ ఆ వాళ్ళ జీవిత చరిత్ర ఆ సినిమా రూపంలో అందరికి అందించాలని మరి వాళ్ళు తీయడం జరిగింది. ఆ సినిమాలో బుల్లెట్లు కావాల్సి వచ్చి మా మామయ్య గారికి చెప్తే నేను 50 బుల్లెట్లు, అప్పుడు యువకుడిని, 21 సంవత్సరమే నాకు, పెళ్ళైన కొత్త. ఆ రోజుల్లో ఆ బుల్లెట్లు వేసుకెళ్ళి నేను ఆ షూటింగ్లో పాల్పంచుకోవడం, నటించడం. అనుకోని పరిస్థితుల్లో రంగా గారు మరి ధవళ సత్యం గారు ఎక్కడో ఉంటే నన్ను పిలిచి తమ్ముడు ఇట్రా అని నన్ను పిలిచి నా బుల్లెట్ మీద ఎక్కి మరి ధవళ సత్యం గారి దగ్గరికి వెళ్ళి రెండు ముక్కలు మాట్లాడి మళ్ళీ తీసుకొచ్చి దింపా. మరి అలా ఆయన్ని ఎక్కించుకున్న ఏకైక అదృష్టం ప్రపంచంలో ఎవరన్నానంటే ఈ బుల్లెట్ ధర్మాన్ని. ఆనాటి నుంచి ఈనాటి వరకు రంగా గారి ఆశయాలని ప్రజల్లో తీసుకెళ్తూ నేను రాధారంగా మిత్రమని నడిపిస్తూ ఈ మధ్యనే మరి గత ఎన్నికల ముందు నేను రిజిస్ట్రేషన్ కూడా చేశాను. గత 35 ఏళ్ళుగా నేను రిజిస్ట్రేషన్ అంటూ ఏం చేయలేదు. నన్ను ఆ రోజుల్లో ఆయన సోదరుడైన వంగవీటి శోభనా చలపతిరావు గారు, ఉయ్యూరు శాసనసభ్యులు, కృష్ణా జిల్లా అధ్యక్షుడిగా నన్ను నియమించింది ఆయనే.
చలపతిరావు గారి. ఆయన తదనంతరం ఇక నేను ఈ యొక్క రాధారంగ మిత్రం నడిపిస్తూ తర్వాత ఇక స్టేట్గా నేను బాడీ వేసి 11 మందితో అన్ని కులాలను కలుపుకుని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మంగలి, సాకలి అన్ని కులాలని కలుపుకుని నేను 11 మందితో రిజిస్ట్రేషన్ చేసి ఆ రిజిస్ట్రేషన్ గవర్నమెంట్ ఆమోద ముద్రతో స్టాంప్ వేసుకుంటూ అందరినీ నియమ పత్రాలు ఇస్తూ 42 నియోజకవర్గాలు నేను కమిటీలు వేసి మొన్న జనసేనకి పవన్ కళ్యాణ్ గారికి రాధారంగ మిత్రులు మద్దతు తెలియజేసి మరి పవన్ కళ్యాణ్ గారి గెలుపుకి మేమంతా కృషి చేశాం. అలాగే మరి రంగా గారి గురించి చెప్పాలంటే మీకు రోజులు చాలు, ఎన్ని రోజులైనా ఆయన గురించి చెప్తానికి ఏం లేదు. ఈ రోజున మరి కృష్ణా జిల్లాలో మచిలీపట్నంలో అని కాకుండా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా, హైదరాబాద్లో ఏమని మన ఆంధ్రప్రదేశ్లో అవనండి, అంగరంగ వైభవంగా అన్ని చోట్ల వాడవాడల పేట పేటల రంగా గారి జయంతోత్సవాలు భారీగా జరిగినాయి. మరి అందులో నేను నియమించిన కమిటీలు అందరూ కూడా భారీ ఎత్తున చేసుకుంటూ వచ్చారు. నా అదృష్టం ఏంటంటే ఈ రోజున మరి అమెరికా రావటం, ఇక్కడ రంగా గారి పుట్టినరోజు నేను ఈ విధంగా అమెరికాలో దేశ విదేశాల్లో అయినా 7 సప్త సముద్రాలు దాటి వచ్చి మేము ఇక్కడ అమెరికాలో ఇక్కడ మీ అందరి మధ్యలో ఈ భోజనం చేస్తూ మా కుటుంబం ఇది మన కాపు కుటుంబం, మన రంగా గారి మన ఆరాధ్య దైవం, ఆయన పెట్టిన భిక్ష ఇవాళ మన కాపులని చెప్పుకుంటున్నామంటే ఆనాడు ఆయన కాపునాడు పెట్టిన కానించే మన కాపులను తల ఎగరించుకుని తిరగలుగుతున్నాం. ఇది మనకు వచ్చింది. లేకపోతే అంతకుముందు కాపులంటే మనల్ని చాలా చిన్న చూపు చూసేవాళ్ళు. రంగా గారి పుణ్యం వల్లే మనం ఈ రోజున మన ఒక పేరు ప్రఖ్యాతులు వచ్చింది. అలాగే మరి నాకింత అపూర్వమైన ఆదరణ ఇచ్చి ఇంత గౌరవంగా నాకు చేసినందుకు ప్రతి మనిషికి కూడా ఈ ఆప్తాలో ఉన్న వాళ్ళు కానీ మన కాపు కుటుంబ సభ్యులందరూ కూడా నేను శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నాను. అలాగే రంగా గారి గురించి చెప్పాలంటే టైం చాలదు, చాలా ఉంది. ఆయన మహోన్నత వ్యక్తి, అన్ని కులాల్లో ఆయనకి ఇవాళ హక్కును చేర్చుకుని ఇవాళ రంగా గారి జయంతి చేస్తున్నారంటే మన కాపులే కదా, అన్ని కులాల్లో కూడా ఆయనకి నీరాజనాలు పలుకుతున్నారు, అన్ని చోట్ల కూడా చేస్తున్నారు. మాది మచిలీపట్నం. మీరు ఆప్తాలో ఉన్న మన కాపు సోదరులు ఎవరైనా కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా ఈ బుల్లెట్ ధర్మ ఉన్నాడని గుర్తుంచుకోండి. నా చేతనైన సహాయ సహకారాలు అందిస్తా. మీరు రాకపోయినా మీ తరపున మీ బంధువులకి ధర్మ గారు ఈ విధంగా మా వాళ్ళకి ఇబ్బంది వచ్చిందంటే 100% నేను వాళ్ళకి అండగా ఉంటాను. నాకు చూపించిన ఆదరణ జీవితంలో అన్నటికీ మర్చిపోలేను. తప్పకుండా వాళ్ళకి బాసటగా ఉంటాను. ఎందుకంటే రంగా గారు చూపించిన ఆశయాల మీద నేను ముందుకు వెళ్తున్నాను కాబట్టి నాకు ఎక్కడున్నా కానీ వాళ్ళందరూ కూడా నేను అండగా ఉంటాను తెలియజేస్తున్నాను. తప్పకుండా మీలో ఒక వ్యక్తిగా, మీలో ఒక కుటుంబ సభ్యుడిగా నాకు ఇంత ఆదరణ ఇచ్చినందుకు జీవితాంతం మీకు ధన్యవాదాలు, రుణపడి ఉంటాను. త్వరలో మళ్ళీ నేను వస్తాను. అమెరికా నుంచి మీరు ఎవరు వచ్చినా కూడా తప్పకుండా నాకు కాల్ చేస్తే నా చేతనైన వరకు నేను సహాయంగా ఉంటానని తెలియజేస్తూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన మన మిత్రులందరికీ కూడా, పెద్దలకి, వీరబాబు గారికి, చింతా శ్రీనివాస్ గారికి.
ఎంత ముఖ్యమో మాకు తెలుసు. హాలిడేస్ రావడమే మీకు టైమే పెద్ద కన్స్ట్రైంట్ అయినా సరే ఈ ఆత్మీయ కలయికి ఇచ్చేసినటువంటి బే ఏరియా ఆప్తులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇది సెకండ్ టైం కొంతమంది ఇక్కడ చాలా మందిని నేను లాస్ట్ 2 years back ఇక్కడికి వచ్చినప్పుడు చింటా గారు, వీరబాబు గారు చిన్న గ్యాదరింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు కూడా ఈ రోజు కూడా బయట ఎందుకు మన వీరబాబు గారి ఇంట్లో సింపుల్గా అందరం ఆత్మీయంగా కలుద్దామని చెప్పంటే వారు ఈ కార్యక్రమం ముఖ్యంగా మరి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి జయంతి కూడా కలిసి రావటం వల్ల ఈ రోజున ఇక్కడ మనం అందరం కూడా కలవటం జరిగింది. కమ్యూనిటీ పరంగానే కాకుండా ఒక చరిత్రని సృష్టించినటువంటి వ్యక్తి, ఒక రెవల్యూషనరీ లీడర్గా, ఒక షెగువీరా, ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ వారి కోవకి చెందినటువంటి ఒక వ్యక్తిగా వారిని పరిగణిస్తూ వారిని మరి మనమందరం ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఎందుకు మనం వారిని ఈ రకంగా స్మరించుకుంటున్నాం? తెలుగు రాష్ట్రాలు, తెలుగు ప్రజలు ఎక్కడున్నా కూడా మరి ఈ రోజుని ఇంత ఘనంగా మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనే అంశానికి వస్తే, వారి ఇంప్రింట్ని ఒక వ్యక్తి శక్తిగా మారి వారు ఎంతో మందికి ఇన్స్పిరేషన్ ఇచ్చి మరి ఆప్తా లాంటి గొప్ప ఆర్గనైజేషన్ ఇక్కడ ఏర్పాటు అవడానికి కూడా కారణము అటువంటి మహానుభావులు చేసిన త్యాగం అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఆయన మరణించినప్పుడు బీబీసీ, ఇప్పుడు చాలా మీడియా కార్పొరేషన్స్ వచ్చేసినాయి, యూట్యూబ్లు వచ్చినాయి, ఇప్పుడు మీడియా చాలా విపరీతంగా ప్రబలిపోయి ఉంది. ఆ రోజుల్లో మీడియా అంటే ఒట్టి బీబీసీ, బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ ఒకటే ఉండేది. బీబీసీలో 45 నిమిషాలు ఆయన మరణించిన తర్వాత జరిగిన సంఘటనల మీద మరి కార్యక్రమాన్ని వాళ్ళు ప్రసారం చేశారని చెప్పని అంటే వారి ఇంపార్టెన్స్, వారి ప్రాముఖ్యత ఎంత ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడున్న నాకు తెలిసి ధర్మ గారు లాంటి, లేకపోతే కృష్ణ గారు లాంటి పెద్ద మనుషులు, సత్యనారాయణ గారు లాంటి పెద్ద మనుషులకి వారితో సాన్నిధ్యం ఉంది. కానీ మన ఏజ్ గ్రూప్ లో నాకు తెలిసి ఎవరు కూడా వారిని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎప్పుడు కలవటం జరగలేదు. అయినా సరే ఈ రోజుకి యువకుల్లో ఆయన్ని ఒక ఆరాధ్య దైవంగా కొలుస్తున్నారంటే ఆ వ్యక్తి యొక్క ఇంప్రింట్ ని ఈ సమాజం మీద వారు ఎంత గట్టిగా వేశారో, ఆ ఇంప్రింట్ వల్ల ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో సంస్థలు, ఎన్నో కాపు సంఘాలు, ఎన్నో ఆప్తా లాంటి మంచి మంచి ఆర్గనైజేషన్స్ స్టార్ట్ అయ్యి మరి ఆ పాజిటివిటీని సమాజం మీద ప్రబలేటట్టుగా, సమాజం మీద పడేటట్టుగా చేసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన మహోన్నత వ్యక్తిగా కీర్తించబడుతున్నాడు. అండ్ ఇటువంటి సందర్భాల్లో